అందరికీ నమస్కారం. తొలి ఏకాదశి కథ, దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కథని పూర్తిగా వినండి. తొలి ఏకాదశి కథ. తొలి ఏకాదశి పండుగ రోజు శ్రీ మహావిష్ణువుని పూజిస్తే కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని ప్రగాఢ నమ్మకం. అలాగే ఈ రోజున స్వామివారిని భక్తితో ఆరాధిస్తే శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది. తొలి ఏకాదశి అనేది హిందూ ధర్మంలో చాలా ముఖ్యమైన పండుగ. దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈసారి తొలి ఏకాదశి పండుగ జూలై 6వ తేదీ ఆదివారం నాడు వస్తోంది. ఈ రోజు నుంచే శ్రీ మహావిష్ణువు 4 నెలల పాటు యోగ నిద్రలోకి ప్రవేశిస్తాడని, కార్తీక మాసంలో వచ్చే ఉత్తాన ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటాడని నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజుతో ముడిపడి ఉన్న ఒక కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం కృతయుగంలో మురాసురుడు అనే భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. దేవతలు, మానవులు, రాక్షసులు ఎవరూ తనను సంహరించలేరని అతను బ్రహ్మదేవుడి నుంచి ఒక వరం పొందుతాడు. ఈ వరం పొందిన తరువాత మురాసురుడు మరింత బలవంతుడై మూడు లోకాలను తన ఆధీనంలోకి తెచ్చుకుని దేవతలను, ఋషులను తీవ్రంగా హింసించడం మొదలుపెట్టాడు. మురాసురుడి ఆగడాలను భరించలేక దేవతలు, ఋషులు శ్రీ మహావిష్ణువును శరణు వేడుతారు. వారి మొర విన్న విష్ణుమూర్తి మురాసురుడితో 1000 సంవత్సరాలు భీకరంగా యుద్ధం చేశాడు. సుదీర్ఘ యుద్ధం వల్ల అలసిపోయిన విష్ణువు విశ్రాంతి తీసుకోవడానికి హిమాలయాల్లోని ఒక సుందరమైన గుహలోకి వెళ్తాడట. ఆ గుహలో శేషతల్పంపై పడుకుని యోగ నిద్రలోకి వెళ్తాడట. విష్ణువు నిద్రిస్తున్న సమయంలో మురాసురుడు అక్కడికి చేరుకుని ఆయన్ను సంహరించాలని చూస్తాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి శరీరం నుంచి ఒక అద్భుతమైన కన్య ఆవిర్భవిస్తుంది. ఆమె చాలా తేజస్సుతో శక్తివంతంగా కనిపిస్తుంది. మురాసురుడు ఆ కన్యను చూసి ఆశ్చర్యపోయి ఆమెతో యుద్ధానికి దిగుతాడు. ఆ కన్యకు మురాసురుడికి మధ్య తీవ్ర యుద్ధం జరుగుతుంది. చివరికి ఆ కన్య మురాసురుడిని తన శక్తులతో సంహరిస్తుంది. అనంతరం నిద్రలేచిన శ్రీ మహావిష్ణువు మురాసురుడు చనిపోయి ఉండటం చూసి ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆ కన్య జరిగిందంతా వివరిస్తుంది. మురాసురుడిని సంహరించినందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకోమని చెప్తాడు. అప్పుడు ఆ కన్య, స్వామి, మీరు నా శరీరం నుంచి ఆవిర్భవించిన ఈ రోజున నేను మీ ప్రియమైన తిథిగా, విష్ణుప్రియగా లోకం చేత పూజించబడాలని కోరుకుంటున్నాను. ఈ రోజున ఉపవాసముండి మిమ్మల్ని పూజించిన వారికి సకల పుణ్యాలు లభించాలి, వారి పాపాలు తొలగి మోక్షం ప్రాప్తించాలని వేడుకుంటుంది. ఆమె కోరికను మన్నించిన శ్రీ విష్ణుమూర్తి, నువ్వు నా శరీరం నుండి పుట్టావు కాబట్టి ఇకపై నీవు ఏకాదశి అనే పేరుతో పిలువబడతావు. ఈ రోజున ఉపవాసం ఉండి నన్ను పూజించిన వారికి తప్పకుండా ముక్తి లభిస్తుంది అని వరం ప్రసాదిస్తాడు. అప్పటి నుండి మురాసురుడిని సంహరించిన ఆ రోజున ఏకాదశి వ్రతం ఆచరించడం ప్రారంభమైంది. అందువల్లనే తొలి ఏకాదశిని మురాసుర ఏకాదశి అని కూడా అంటారు. ఈ కథ ఏకాదశి తిథి యొక్క ప్రాముఖ్యతను, ఉపవాస వ్రతం ఆచరించడం ద్వారా లభించే పుణ్య ఫలాలను తెలియజేస్తుంది. శ్రీ మహావిష్ణు మంత్రాలు పఠించాలి. ఈ తొలి ఏకాదశి లేదా దేవశయని ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం ఎంతో మంచిది. ఇలా చేయడం వల్ల మీకు శ్రీ విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. అలాగే శ్రీ మహావిష్ణువుకి తులసి ఆకులు చాలా ఇష్టమైనవి. అందుకే విష్ణుమూర్తికి తులసి దళం సమర్పించకుండా విష్ణు పూజ అసంపూర్ణమని నమ్ముతారు. కాబట్టి విష్ణుమూర్తి దర్శనానికి వెళ్ళినా పూజ చేసినా తులసి ఆకులు లేదా తులసి మాల ఉండాలి. ఈ రోజు విష్ణు మంత్రాలను పఠించడానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజు పఠించే విష్ణు మంత్రం ఏకాదశి ఫలాలను అనుగ్రహిస్తుందని బలమైన నమ్మకం. తొలి ఏకాదశి నాడు ఓం నమో భగవతే వాసుదేవయే అనే మంత్రాన్ని తరచూ పఠించాలి. తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలంటే ఉదయం త్వరగా నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి విష్ణుమూర్తిని పూజించాలి. రోజంతా ఉపవాసం ఉండాలి. ఆహారం లేదా నీరు తీసుకోకూడదు. రాత్రిపూట నిద్రపోకుండా జాగారం చేయాలి. అన్నం తినడం పూర్తిగా నిషేధం. వెల్లుల్లి, ఉల్లిపాయ, మాంసం, మద్యం వంటి వాటిని తీసుకోకూడదు. నిర్మలమైన హృదయంతో ఉపవాసం ఉండి పూజించాలి. తులసి ఆకులను విష్ణుమూర్తికి సమర్పించాలి. దేవతలకు నైవేద్యంగా పండ్లు, పాలు సమర్పించాలి. కఠినమైన ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు తీసుకుని కూడా ఉపవాసం ఉండవచ్చు. ఏకాదశి రోజు రాత్రంతా మెలకువగా ఉండాలి. ఆ రాత్రి వేళ వీలైతే విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని చదువుకోవడం కానీ, విష్ణు సహస్రనామం జపించడం కానీ చేయాలి. మర్నాడు అంటే ద్వాదశి రోజు తెల్లవారుజామునే దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్లి ఉపవాస దీక్షను విరమించాలి. దీనినే తొలి ఏకాదశి వ్రతం అంటారు. ఈ వ్రతం చేసినందుకే కుచేలుడు అంతటి వాడికి కూడా దరిద్రం వదిలిపోయి సకల సంపదలు కలిగాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.